మిరపలో తెగుళ్ల యాజమాన్యం. మిరప పంటలో వచ్చే వైరస్ తెగుళ్లు కానోఫోరా బ్లైట్, నారుకుళ్ళు, వేరుకుళ్ళు, కుకుంబర్ మొజాయిక్ వైరస్ మరియు మొవ్వకుళ్ళు తెగులు. ఇవి మిరప పంటను తీవ్రంగా నష్టపరుస్తాయి. మనం ఇప్పుడు ఈ తెగుళ్ల లక్షణాలను మరియు సమగ్ర సస్యరక్షణా పద్ధతుల ద్వారా ఎలా నివారించాలో తెలుసుకుందాం. కానోఫోరా బ్లైట్ లక్షణాలు. మిరప పంటలో కానోఫోరా బ్లైట్ సోకినట్లయితే కాండం మీద నీటితో కూడిన వలయాలు కనిపిస్తాయి. ఈ వలయాలు పెరిగి ఒకదాన్ని ఒకటి కలుపుకుని చివరకు కాండం కుళ్ళడానికి దారితీస్తాయి. మబ్బులతో కూడిన వాతావరణం, గాలిలో అధిక తేమ శాతం ఉన్నప్పుడు ఈ తెగులు ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. కానోఫోరా బ్లైట్ నివారణ. కానోఫోరా బ్లైట్ సోకిన తొలిదశలో వాటి నివారణకు 1% బోర్దో మిక్స్చర్ లేదా 3 గ్రాములు కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా 1 గ్రాము కాపర్ హైడ్రాక్సైడ్ 1 లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇలా పిచికారీ చేయడం ద్వారా మిరపలో తెగుళ్ల వ్యాప్తిని అరికట్టవచ్చు. మిరప పంటలో కానోఫోరా బ్లైట్ నివారణకు పైరాక్లోస్ట్రోబిన్ మరియు మెటిరామ్ 3 గ్రాములు లేదా 0.1 గ్రాములు స్ట్రెప్టోసైక్లిన్ 1 లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. నారుకుళ్ళు తెగులు లక్షణాలు. నారుకుళ్ళు తెగులు ముఖ్యంగా నారుమడులలో వస్తుంది. ఈ తెగులు సోకినట్లయితే నారు మొక్కలు మొదళ్లు కుళ్ళడం గమనించవచ్చు. నారుకుళ్ళు తెగులు సోకిన మొక్కలు మెత్తబడి నారు మొక్కలు గుంపులుగా చనిపోతాయి. నారుకుళ్ళు తెగులు నివారణ. మిరప విత్తనాలను అధిక సాంద్రతతో విత్తకూడదు. విత్తనాలను విత్తుకునే ముందు 1 కిలో విత్తనాలకు కార్బెండజిమ్ 3 గ్రాములు కలిపి విత్తన శుద్ధి చేయాలి. మిరప మొక్కలో నారుకుళ్ళు తెగులును తొలి దశలో నివారించడానికి బోర్దో మిక్స్చర్ 1% లేదా 3 గ్రాములు కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా 1 గ్రాము కాపర్ హైడ్రాక్సైడ్ 1 లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.
naarumadi లో నారుకుళ్ళు తెగులు గమనిస్తే మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ను 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. వేరుకుళ్ళు తెగులు లక్షణాలు. మిరప మొక్కకు వేరుకుళ్ళు సోకినట్లయితే పూర్తి వేరు భాగం ముదురు గోధుమ లేదా నలుపు రంగులోకి మారుతుంది. ఆకులు పసుపు రంగులోకి మారి పండి వడలిపోతాయి. లేత గోధుమ రంగు నుండి ముదురు గోధుమ రంగు నీటి వలయపు మచ్చలు మొక్కల మొదళ్ల వద్ద ఏర్పడతాయి. వేరుకుళ్ళు తెగులు ఉధృతి తీవ్రంగా ఉంటే మొక్క వడలిపోయి చనిపోతుంది. వేరుకుళ్ళు తెగులు నివారణ. మిరప విత్తనాలను విత్తుకునే ముందు 1 కిలో విత్తనాలకు 8 నుండి 10 గ్రాముల ట్రైకోడెర్మాతో విత్తన శుద్ధి చేయాలి. ప్రతి సంవత్సరం వేరుకుళ్ళు తెగులు వచ్చే నేలలో నీడలో ఉంచిన 1 టన్ను పశువుల ఎరువుకి 5 కిలోల ట్రైకోడెర్మా, 100 కిలోల వేపపిండిని కలిపి తరచూ నీరు చల్లుతూ ఒక వారం రోజులు మాగబెట్టి ఆ మాగిన ఎరువును నాటడానికి ముందు గుంటలలో వేయాలి లేదా నేరుగా విత్తే పద్ధతిలో అయితే వరుసలలో వేయాలి. మిరప మొక్కలో వేరుకుళ్ళు తెగులును నివారించడానికి 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ లీటరు నీటికి కలిపి మొక్కల మొదలు భాగాన్ని తడపాలి. మిరప మొక్కలో వేరుకుళ్ళు వ్యాప్తి ఎక్కువ ఉంటే 2.5 మిల్లీలీటర్ల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ లీటరు నీటికి కలిపి మొక్కల మొదలు భాగాన్ని తడపాలి. కుకుంబర్ మొజాయిక్ వైరస్ లక్షణాలు. మిరప మొక్కలలో కుకుంబర్ మొజాయిక్ వైరస్ తెగులు పేనుబంక ద్వారా వ్యాపిస్తుంది. ఈ తెగులు సోకినట్లయితే మిరప ఆకులు సన్నగా పాలిపోయి లేత పసుపు రంగుకు మారతాయి. మిరపకాయల మీద నల్లని వలయాలు ఏర్పడతాయి. కుకుంబర్ మొజాయిక్ వైరస్ నివారణ. మిరపలో కుకుంబర్ మొజాయిక్ వైరస్ పేనుబంక ద్వారా వ్యాపిస్తుంది కనుక పేనుబంక నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు లేదా ఎసిడామిప్రిడ్ 0.2 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.
మొవ్వకుళ్ళు తెగులు లక్షణాలు. మిరపలో మొవ్వకుళ్ళు తెగులు తామర పురుగుల ద్వారా వ్యాపిస్తుంది. ఈ తెగులు సోకినట్లయితే మిరప ఆకులపై నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు క్రమేణా తీగలాగా మారి కొమ్మ పొడవునా వ్యాపిస్తాయి మరియు మొక్క పెరుగుదల క్షీణిస్తుంది. ఆకుపై పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. మొవ్వకుళ్ళు తెగులు నివారణ. మిరప విత్తనాలను విత్తుకునే ముందు 1 కిలో విత్తనానికి 10 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ను కలిపి విత్తన శుద్ధి చేయాలి. మిరప మొక్కలపై 5% వేపగింజల కషాయం పిచికారీ చేయడం ద్వారా తామర పురుగులను నివారించవచ్చు. మిరప పంటలో తామర పురుగులు గమనించినట్లయితే 0.2 మిల్లీలీటర్ల ఎసిటామిప్రిడ్ లేదా 0.25 గ్రాముల స్పైనోసాడ్ లేదా 1.25 గ్రాముల డైఫెన్థుయరాన్ లేదా 2 మిల్లీలీటర్ల ఫిప్రోనిల్ని 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మిరపలో వైరస్ తెగుళ్లను నివారించడానికి సమగ్ర సస్యరక్షణ పద్ధతులు. పొలంలో గట్ల వెంబడి కలుపు లేకుండా చూసుకోవాలి. ఆఖరి దుక్కిలో ఎకరానికి 100 కిలోలు మరియు పంట పెరుగుదల సమయంలో 100 కిలోల వేపపిండి వేసుకోవాలి. సమగ్ర పోషక యాజమాన్య పద్ధతులను పాటించాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.